బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలని పొన్నాల్ గ్రామానికి చెందిన పలువురు మహిళలు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండలం పొన్నాల్ గ్రామంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు నడుపుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ బెల్ట్ షాపులు నడపడం వల్ల బెల్ట్ షాపుల్లో మద్యం సేవించిన వారు గ్రామంలోని రోడ్లపై మూత్రం పోసి అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా మద్యం సేవించిన తర్వాత ఖాళీ సీసాలను తమ ఇంటిపై వేస్తున్నారని చెప్పారు. రాత్రిళ్ల పూట మద్యం సేవించి తమ ఇంటి నుండే మద్యం బాటిళ్లు, గ్లాసులు, వాటర్ ప్యాకెట్లు పడేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బెల్ట్ షాపుల్లో మద్యం సేవించడం వల్ల ప్రజల ప్రాణాలు చెడిపోతున్నాయని, తాగొచ్చి ఇండ్లలో గొడవలకు దిగుతున్నారన్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా బెల్ట్ షాపుల్లో మద్యం సేవిస్తున్నారన్నారు. ప్రభుత్వం అధికారులు స్పందించి పొన్నాల్ గ్రామంలో బెల్ట్ షాపులు నడుపుతున్న వారిపై చర్యలు తీసుకొని గ్రామ ప్రజల ప్రాణాలను కాపాడాలని డిమాండ్ చేశారు.
ఈ రాత్రి అంటే ఆ రాత్రి మందు దొరుకుతుంది. అయ్యో అట్లా చూడు.
బతుకున్నామంటే మా పిల్లలకు కూడా అదే గతి అంటే మేము ఏం చేసుకొని బతుకుతాం? ఇంత అన్యాయం బతుకులొద్దు మాకు. మొత్తం ఈయనే.
ఇక చచ్చిన వాడి జాతర.
ఆయన అమ్మటైన ఎవరమ్మా? బెల్ట్ షాప్ అమ్మటైన ఎవరు?
బెల్ట్ షాప్
11 మంది ఉన్నారు సార్, 11 మంది. మహేందర్, ఈయన మహేందరే. ఇద్దరు ఇక్కడ మా ఆడ కట్టుకున్న వాళ్ళు ఇద్దరు మహేందర్లు. సీనుగాడు, సత్యనట, అక్కడ మదట, అందరు 11 మంది ఉండ్రు. వాళ్ళ పేర్లు ఇప్పుడు 11 ఇళ్ళలో అమ్ముతుండ్రట. మొత్తం సర్వనాశనం అవుతున్నాం, పోరగాళ్ళు అంతా ఖరాబ్ అవుతుండ్రు. సంసారాల మీద లేకుండా పొద్దుగాల లేవగానే
పెళ్లి లేని పిల్లలు, పెళ్లి లేని పిల్లలు.
హోటల్ మొత్తం తాగా 19 తాగా నా ఇంటి మీద వేసారు సార్. మొత్తం ఇంటి మీద వీడియో తీసినావు ఇప్పుడైతే నువ్వు చూసినావు కదా, మా ఇంటి మీద ఎన్ని వేసింది చూడు.
ఇంటి ముంగట
ఇట్లా తాగి ఇట్లా పడేసిపోతారు ఆ గల్లీలకి.
మొత్తం ఆ గల్లీ మొత్తం
ఇదివరకే గంపడు ఎత్తిపోసినాం, మళ్ళా మళ్ళా
మొత్తం పొద్దున్న లేస్తే 90లు, గిలాసులు, వాటర్ ప్యాకెట్లు మొత్తం ఆ ఇళ్ళ పైన వినాయకుడు మొత్తం తాగుతారు.
అన్ని.
ఇన్నే టాయిలెట్లు పోస్తారు, ఇన్నే కక్కుతారు.
ఇట్లా ఇల్లు చుట్టూ అన్ని, నా ఇల్లు చుట్టూ అన్ని అవి.
సారు లివర్ మొత్తం ఖరాబ్ అయింది, ఖరాబ్ అయింది అని కూడా మళ్ళీ పోతే మందు తెచ్చుకుంటుండు.
మొత్తానికి మా ఊళ్ళో మందు బంద్ చేసి అదొక పుణ్యం కట్టుకోండి. మా ఊళ్ళో పొన్నాలు మందే అమ్మొద్దు.
అంతే.
మాకు ఇదంతా బాధ, మాకు ఈ బాధ ఉండొద్దు. అదొక ముసలాయన సేవ కొడుతుండు రోజు కొడుకు తాగొచ్చి. అలా ఏం బాధ వాళ్ళకు? బాధ అంటే బాధ ఏంది? ఎందుకు ఇది? ఊళ్ళో అమ్మకుంటే తాగరు. వయసు కాడికి ఎవడో పోతాడు తెచ్చుకుంటారు, కానీ మా ఊళ్ళో మాత్రం మంద అమ్మొద్దు.
బెల్ట్ షాపులు 11 ఉన్నాయట సారు మా ఊర్లో. ఏడ పడతాడో ఇంకింత పోరలు తాగుతున్నారు, ఇంట్లో వస్తున్నారు, కొట్లాడుతున్నారు. తండ్రిని కొట్టుడు, తల్లిని కొట్టుడు. ఏడ ఇంటి మీద ఏడ పడతాడు బజార్, మా బజార్ అయితే మొత్తం ఏడ పడతాడో సీసాలు వేస్తున్నారు.
అని మాట్లాడుతున్నారు.
పాపం ఉంది ఇంట్లో. ఇక మొత్తం ఇంటి తోడు ఖరాబ్. సండే సండే అయితే పోరలు ఖరాబ్ ఇంటికాడ ఉండి.
ఏడ పడితే అన్నే మళ్ళీ ఇంట్లో మొత్తం
పెళ్ళాం లేదు, పిల్లలు లేరు, పెళ్లి సంసారం ఇల్లు అన్నది ఏది లేదు. ఇంతగానో తాగి ఇంత ఆగం చేస్తే మరి ఎట్లా? ఇది ఊరా వాళ్ళ కాడ? మాకు 10వ తరగతి పిల్లలు ఉంది, ఇప్పుడు ముసలాళ్ళ దాకా అదే.
తాగుడు పిల్లలు.
పిల్లగాడు కొట్టి కొట్టి మన అయ్యమ్మని కొడితే బేవసలు అయిపోతే తోలుకొచ్చి ఇంట్లో వండబెట్టుకున్నాం 2 రోజులు. ఎందుకు ఇంత బాధ మాకు? పొన్నాళ్ళలోనే ఉందా, ఏ ఊళ్ళైనా ఉందా? దౌర్జన్యం. ఇళ్ళ కాకుండా అన్న ఇళ్ళ రాత్రి 11 గంటలకు, 12 గంటలకు, 1 గంటకు, మా పిల్ల 4 గంటలకే మందు. ఎట్లా ఇట్లా చేస్తే మేము ఎట్లా బతకాలి? చిన్న చిన్న పిల్లలు, గింత గింత పిల్లలు పెట్టుకొని ఎట్లా ఏం బతుకుడు మాది చెప్పు. పసి పిల్లలు, ఈ పిల్లలు ఏం చేయాలి?
ఆడవాళ్ళు చేయాలి, మొగలను బతికియాలి, ఇక తాగుడు పెట్టాలి ఇక.
ఈడ ఆడే ఉందని కూడా ఆలోచన చేయరు, అనే వస్తారు తాగి. ఇంత కూడా మానవ మర్యాద అనేది లేదు, ఇజ్జత్ లేదు.
పొన్నాలకు మందు ఇయ్యకుండా అని చెప్పురు సార్.
మొత్తానికి పొన్నాలకు ఊళ్ళో మందు
అమ్ముకోరు కానీ ఇయ్యొద్దు.
వయసు కానీ ఏది అమ్మినా కానీ మా ఊళ్ళోనైతే మాత్రం మందు అమ్మొద్దు, ఏ ఒక్కడు అమ్మొద్దు, ఎవరు అమ్మొద్దు. సంసారాలు ఖరాబ్ అవుతున్నాయి సారు. మీకు ఒక దండం పెడతాం, అదొక పుణ్యం కట్టుకోండి, మాకు ఏదొద్దు.
మీరు బంద్ చేస్తే మా పిల్లలను బతికించిన
బతికించిన వాళ్ళం అవుతాం మేము.